Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో చింతల్కుంటలోని పల్లవి గార్డెన్ నుండి పెద్ద అంబర్పేట్లోని వర్డ్ అండ్ డీడ్ హాస్పిటల్ వరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో క్రైస్తవులు, యువకులు, మహిళలు, చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ పాల్గొన్నారు. అనంతరం ఎల్బీ నగర్ Pastors Prayer Fellowship Honourable Founder President Archbishop M S Dayanand మాట్లాడుతూ, ప్రభువైన యేసుక్రీస్తు లోక రక్షకుడని అన్నారు. మానవాళి పాప క్షమాపణ కొరకు యేసుక్రీస్తు శిలువపై వేలాడి తన ప్రాణాలు అర్పించారని అన్నారు. యేసుక్రీస్తు మరణించిన మూడు రోజులకు పునరుద్ధరణ అయ్యాడని అన్నారు. ఆదివారం ఉదయం ఫతుల్లాగూడలోని క్రిస్టియన్ గ్రేవ్ యార్డ్లో క్రీస్తు పునరుద్ధరణ ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఎల్బీనగర్లో నివసించే క్రీస్తు విశ్వాసకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరారు. కార్యక్రమంలో నాగోల్, వనస్థలిపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్, పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్ మేట్కు చెందిన పాస్టర్లు, దైవజనులు, మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. మరొక సంవత్సరము, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము, ఈ పునరుద్ధాన దినానికి, క్రీస్తు మరణించిన పునరుద్ధాన దినానికి మధ్యన రన్ ఫర్ చేయడానికి గత పదమూడు సంవత్సరాలుగా సిటీలో చేస్తున్నారు. ఎల్బీనగర్ ప్రాంతంలో నాలుగు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాలుగా వార్డు సిఓ గారు మాకెంతో సహకరిస్తున్నారు. ఎల్బీనగర్ నుంచి నాగోలు, వనస్థలిపురం, అలాగే హయత్ నగర్, అంబర్పేట్, పెద్ద అంబర్పేట్, అలాగే మెట్టు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ రన్ ఫర్ జీసస్ మరొక సంవత్సరం గ్రాండ్గా చేయడానికి దేవుడు కృప చూపించినందుకు వందనాలు. యవనస్తులందరినీ వాడుకున్నందుకు వందనాలు. ఎల్బీ నగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున అందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. మీడియా ద్వారా మరొకసారి ఈ రన్ ఫర్ జీసస్ కొరకు తెలియపరచడానికి అవకాశం ఇచ్చినందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాం. మన మధ్యన హయత్ నగర్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో సీనియర్ పాస్టర్ గారు ఉన్నారు. వారు కూడా ఒక మాట చెప్తారు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. మరి యేసు ప్రభుల వారి యొక్క శిల్వ మరణ పునరుత్థానం అనేటువంటి పండుగ జరుగుతుంది. ఇది లోకంలో ఎవరికి తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి the resurrection of the Jesus, పునరుత్థానం అనేటువంటి ఆ మాట లోకానికి తెలియదు. దేవుని బిడ్డలమైనటువంటి మనకు పునరుత్థానములో ఎంత ఆదరణ, ధైర్యము, ఆశీర్వాదం ఉందో. ఆ, కాబట్టి ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఆల్ చర్చెస్ పాస్టర్స్ నుండి శుభములు. ఈ క్రీస్తు ప్రభుల వారి పునరుత్థాన ఆ శుభములు, దీవెన, ఆశీర్వాదాలు మీ అందరికీ ప్రభు దయచేయునుగాక.
Once again, good morning everyone and greetings to you. Welcome to Word and Deed India. Thank you. Every year, మా campus la, it's a privilege and a blessing for us to have all of you, especially this rally. And we are so privileged and uh, we are sure that we receive all the blessings. So కాబట్టి appreciate all the pastors, the organizers, the youth for uh, organizing this rally and concluding it at Word and Deed India. God bless you all. Thank you.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. మరి ప్రభు మా association the Christian welfare association కూడా ఈ యొక్క పునరుద్ధానం గురించి ప్రకటన చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రభువుల వారికి కృతజ్ఞతలు. మరి ఇక్కడున్న తోటి పాస్టర్లు, మరి నాయకులకు కూడా మరి యేసు ప్రభు నామన కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చినందుకు. మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ, అదేవిధంగా క్లోజింగ్ చేయడానికి ఇక్కడ ఇచ్చిన అవకాశం వర్డ్ అండ్ డీడ్ యాజమాన్యానికి, సిఇఓ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రభుపేట అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి కాల్ ఫర్ జీసస్ మరి మరి ఎల్బీ నగర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్ వరకు నాయన చేసినాం. మరి ఇది ప్రతి సంవత్సరం కూడా మరి ఇది మరి జీసస్ మరి ఆ శిలువ మరణంలో మరి యేసయ్య ఎందుకు మరణించాడు, ఎవరి కోసం మరణించాడు, మరి సువార్త ప్రతి ఒక్కరికి మరి చాలా మందికి తెలియదు. మరి ఈ లోకానికి ఎందుకు వచ్చాడో కూడా తెలియదు. మరి ఎందువలన ఆ శిలువ మరణంలో పొందాడో కూడా చాలా మందికి ఈ సువార్త ప్రకటింపబడడం కోసం మరి ఈ కాల్ ఫర్ జీసస్ని, రన్ ఫర్ జీసస్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా అందు- దీనికి సహకరించిన మరి ప్రతి ఒక్క మరి అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా ఇది నిర్వర్తించిన మరి రన్ ఫర్ జీసస్ వారికి కూడా మరి హయత్నగర్ మండల్ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.